హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇక్కడ టైం వచ్చేసి మార్నింగ్ సిక్స్ అలా అవుతుంది. వ్యూ బాగుండిందండి. అంటే మామూలుగా మా ఇంటి చుట్టూ నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఫుల్ గ్రీనరీగా ఉంటుందనేసి. ఫుల్ టెంకాయ చెట్లు ఉన్నాయి, అటువైపున కొండలు ఉన్నాయి, మధ్యలో సూర్యుడు అలా అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుందన్నమాట. వ్యూ చాలా బాగుందనేసి నేను కొద్దిగా అలా వీడియో తీసాను, మీతో షేర్ చేద్దామనేసి. అంటే ఇలాంటివి చాలా ప్లజెంట్గా అనిపిస్తాయి చూడ్డానికి, సో అందుకని కొద్దిగా అలా షూట్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి మనమందరం ఈరోజు గుడికి వెళ్తామండి. జాతర జరుగుతుంది రాళ్ళగంగమ్మ గుడిలో. నేను ఆల్రెడీ చాలాసార్లు పోస్ట్ చేశాను ఆ గుడి గురించి. సో ఇంక అంటే ఇయర్లీ వన్స్ జాతర జరుగుతుంది అక్కడ. ఇంక ఇప్పుడు మేము మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతున్నాము. మామూలుగా జాతర స్టార్ట్ అయ్యి కూడా ఒక వన్ వీక్ పైన అయిపోయింది. బట్ మాకు అవ్వలేదండి వెళ్ళడానికి. మా బాబుకి ప్రా ప్రాక్టికల్స్ నిన్న ఏదో రికార్డ్ వర్క్ ఉన్నింది, పాపకి ఎగ్జామ్స్ అవి ఇవి, అందుకని ఇంక ఇప్పుడు లాస్ట్ ఫైనల్కి వచ్చిందన్నమాట జాతర. సో ఇంక ఇప్పుడు వెళ్ళేసి వద్దామనేసి. అంటే జాతర టైం కాబట్టి మనకు మార్నింగ్ నుంచి నైట్ వరకు పూజలు జరుగుతూనే ఉంటాయి. మనం ఏ టైంలో వెళ్ళినా కూడా ప్రాబ్లం ఉండదు. అందుకని మార్నింగ్ మా బాబు కాలేజ్కి వెళ్ళేసి వచ్చేసాడు. మధ్యాహ్నం నుంచి ఇంక ఇక్కడ స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మవారికి ఒక చీర బ్లౌజ్ ఇద్దామనేసి ఆ చీర బ్లౌజు, తర్వాత చెట్లో ఉన్నాయి గులాబీ పూలు. అంటే మనం కొనుక్కొని తీసుకెళ్ళి పెట్టేవాటికి మన ఇంట్లో పూచిన పూలు తీసుకొని పెట్టాలంటే కొద్దిగా బాగుంటుంది కదా, అందుకని ఆ పూలు అలానే పెట్టున్నాను అమ్మవారి గుడికి తీసుకెళ్దామని అవి పెట్టుకున్నాను. ఇంకా పసుపు కుంకుమ పూజకు సంబంధించినవన్నీ తీసుకున్నాను. తర్వాత మిగిలినవి లేనివంటే అరటిపళ్ళు, తాంబూలము, పులహారం అవంతా బయట వెళ్ళేటప్పుడు తీసుకుందామనేసి ఇంక ఇక్కడ స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇంక ఇక్కడ అలాంటి టెంకాయలు కూడా పెట్టుకుంటానండి. ఇవి ఇంట్లోనే తీసుకో అదే ఇంట్లోంచి తీసుకెళ్తాను, ఇంట్లోనే ఉన్నాయి. మామూలుగా మనకి మార్కెట్లో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి థర్టీ రూపీస్ వరకు చెప్తున్నారు. ఇక్కడ ఏమంటే మొత్తం తోటలు ఉన్నాయి, ఎక్కువ ఆ టెంకాయ తోటలు ఉన్నాయి. మనము అంటే వాళ్ళు తీసినప్పుడు మనం ఒక టూ హండ్రెడ్కో త్రీ హండ్రెడ్కో తీసుకున్నాం అనుకోండి, ఎక్కువ వస్తాయి, మనకి కొంచెం కాస్ట్ తక్కువ పడుతున్న పడుతుంది, అంత కాస్ట్ పడదు. సో అలానే నేను టూ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్కి అలా తీసి పెట్టుకుంటాను. మనకి ఇలా గుడికి వెళ్ళాలన్నా లేదంటే ఇంట్లో పూజల కన్నా అన్నిటికీ యూజ్ అవుతాయి. సో ఇంక ఇక్కడ టెంకాయలు కూడా ఒక రెండు పెట్టుకునేసి ఇంక ఇక్కడ స్టార్ట్ అవుతున్నాం మేము గుడికి వెళ్ళడానికి. ఆ రోజు ఇంకా అంత ఎండలుగా ఏమనిపించలేదు. గడిచిన ఒక రెండు మూడు రోజుల్లో చాలా అసలు చాలా వేడి ఉండింది. బట్ ఆ రోజు మేము గుడికి వెళ్తున్నాం కదా, ఆ రోజు మాత్రం కొద్దిగా అంత ఎండ లేదు, అలాగని మరీ చల్లగా లేదు, బట్ ఓకే బెటర్గానే ఉండింది. ఇక్కడ బయటికి ఎక్కడికన్నా వెళ్ళాలంటే మా పిల్లలు నన్ను అస్సలు డ్రైవ్ చేయనీరు. అంటే నేను కొద్దిగా స్లోగానే చేస్తాను వీళ్ళతో కంపేర్ చేస్తే. అంటే సేఫ్టీగా వెళ్ళడం, సేఫ్గా వెళ్ళడం ముఖ్యం కదా అనేసి మా బాబు ఇంకా నువ్వు డ్రైవ్ చేస్తే అసలు ఇంక ఇప్పుడు వెళ్తే మనం రేపటికి ఈ టైంకి వస్తాము అని నా దగ్గర అట్లా అలా చేసి ఇలా చేసి కీస్ తీసుకునేశాడు. ఫైనల్గా ఇంక ఇక్కడ మా పాప ఒక స్కూటీలో, నేను మా బాబు ఒక స్కూటీలో స్టార్ట్ అయిపోయాము. మా వారైతే రాలేదండి, తనకి ఈరోజు వర్క్ ఉందనేసి మేము ముగ్గురమే వెళ్తున్నాము. అంటే మేము మామూలుగా వెళ్ళే రూట్ కాకుండా ఇంకొక రూట్లో వెళ్ళాము. ద్రవిడియన్ యూనివర్సిటీ కొద్దిమందికి ఐడియా ఉండే ఉంటుంది కుప్పంలో, ఆ రూట్లో వెళ్తున్నాం అన్నమాట. సో ఇది కొద్దిగా లాంగ్ అవుతుంది, బట్ బాగుంటుంది చూ అంటే చూడ్డానికి. ఎప్పుడు ఆ రూట్లోనే ఎందుకు ఇలా వెళ్దాము అంటే ఇంక పిల్లలు ఇద్దరు ఇంక ఇలా స్టార్ట్ అయ్యామన్నమాట.
మామూలుగా జాతర పది రోజులు జరుగుతుంది. పది రోజుల్లో మేము కొంచెం స్టార్టింగ్లోనే వెళ్తాము. అమ్మ వాళ్ళు వస్తారు బెంగళూరు నుంచి, అందరం కలిసి వెళ్ళి ఓ రోజు బాగా పూజ చేసుకుని మళ్ళీ వీలుంటే ఇంకో రోజు వెళ్ళే వాళ్ళము. బట్ ఈసారి అస్సలు అవ్వలేదు. అందుకని ఇంకా ఇంకా అసలు జాతర కూడా ముగింపుకు వచ్చేసింది. ఈ రోజు అంటే మేము వెళ్ళిన రోజుతో కలిపి మళ్ళీ నెక్స్ట్ ఒక టూ డేస్ ఏమో ఉందంతే. మెయిన్ మెయిన్ అన్నీ అమ్మవారిది కళ్యాణోత్సవము, పుష్ప పల్లకి అవన్నీ అయిపోయాయి. సో ఇంక ఇప్పటికన్నా ఫైనల్గా వెళ్ళేసి వచ్చేద్దాం, జాతర టైంలో వెళ్ళకపోతే ఇంకా అసలు అది చాలా పెద్ద బాధగా ఉంటుంది, వెళ్ళేసి రావాలనేసి ఇంక ఇక్కడ స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇంక ఈ గుడి వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. చాలా ఫేమస్ ఇది, చాలా పురాతనమైన గుడి. గుడి చాలా పెద్దగా ఉంటుంది. వైకుంఠ ఏకాదశికి మేము ఇక్కడికే వస్తాము ప్రతి ఇయర్. అలానే ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఈ గుడిలో కూడా బ్రహ్మోత్సవాలు చేస్తారు ఒక టెన్ డేస్. మా తెప్పోత్సవం అని అక్కడ చిన్న కొలను ఉంటుంది, చాలా బాగా చేస్తారు ఇక్కడ. నేను పెళ్ళైన కొత్తలో చూశాను ఫస్ట్ టైము, మళ్ళీ తర్వాత ఒకటి రెండు సార్లు చూశానేమో కానీ బట్ చాలా బాగా చేస్తారు బ్రహ్మోత్సవాలు కూడా. గుడి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వెళ్ ఆ గుడికి వెళ్తే నేను మీతో షేర్ చేస్తాను. ఇంకా నేను ఇందాక చెప్పాను కదా యూనివర్సిటీ ఆ రూట్లోనే వెళ్తున్నాం అనేసి. ఇదే అండి ద్రవిడియన్ యూనివర్సిటీ, చాలామందికి తెలిసే ఉంటుంది. కుప్పంలో చాలా ఫేమస్ అనమాట ఈ కాలేజ్. మా వైపు వాళ్ళు కూడా అంటే కదిరి, అనంతపూరు ఆ ఆ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు చాలామంది చదువుతున్నారు ఇక్కడ. నేను ఒక ఒక రెండు సార్లు ఎగ్జామ్స్ కూడా రాశాను ఇక్కడ. అంటే మామూలుగా మనకి సెంటర్ పడుతుంది కదా, అలా ఇక్కడ ఎగ్జామ్స్ రాశాను. చాలా బాగుంటుంది. చాలా పెద్ద కాలేజ్ అండి, చాలా పెద్ద క్యాంపస్ ఇక్కడ. అంటే మామూలుగా చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి ఇక్కడ, డిగ్రీ, పీజీ, పిహెచ్డి అలా హాస్టల్స్ కూడా ఉన్నాయనుకుంటాను ఇక్కడ, లేడీస్ హాస్టల్ అలా. సో చాలా పెద్ద క్యాంపస్. సో ఈ రూట్లోనే వెళ్ వెళ్ళాము మేము గుడికి. ఇలా వెళ్ళొచ్చు, లేదంటే మామూలుగా మేము వెళ్ళే రూట్లో వెళ్ళొచ్చు. అది కొద్దిగా దగ్గర అవుతుంది, ఇది కొద్దిగా లాంగ్ అవుతుంది. బట్ మా పిల్లలు ఇలానే వెళ్దామని ఇంక ఇలానే వెళ్ళాము. బట్ ఇట్లా వెళ్తే కూడా వెళ్ళాల్సిన రూట్లో కాకుండా ఇంకొక విలేజ్ల మీద వెళ్ళిపోయి ఒక రెండు మూడు విలేజ్లు దాటుకొని మొత్తం చుట్టుకొని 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 వెళ్ళామన్నమాట. సో అందుకనే మామూలుగా తెలిసిన దారిలోనే వెళ్ళాలి అని అన్నట్లు అనిపించింది నాకు. అసలు మధ్యలోకి వెళ్ళిన తర్వాత మా పిల్లలు కూడా అర్థమైపోయింది, కన్ఫ్యూజ్ అయిపోయాము. వే అంటే స్ట్రైట్గా వెళ్ళింటే సరిపోయి ఉంటుంది, ఇంకొక రెండు మూడు విలేజ్లు దాటుకొని మళ్ళీ అలా చుట్టుకొని అలా టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. చాలా లాంగ్ అయిపోయింది. బట్ యూనివర్సిటీ దగ్గర మాత్రం చూడండి ఎంత బాగుంటుందో, చుట్టూ సరౌండింగ్స్ కానీ ఫుల్ గ్రీనరీగా ఉంటుంది. ఇక్కడ కూడా చాలా పెద్ద క్యాంపస్ కదా, చాలా బాగుంటుంది, చల్లగా ఉంటుంది. అందుకే మా పిల్లలు అప్పుడప్పుడన్నా ఈ రూట్లో వెళ్దాము, ఇవన్నీ బాగా ఎంజాయ్ చేయొచ్చు, బాగా చూడడానికి వ్యూ బాగుంటుంది అని ఇంకా ఇలా వెళ్ళామన్నమాట. ఇది మెయిన్ క్యాంపస్ అండి, ద్రవిడియన్ యూనివర్సిటీది మెయిన్ క్యాంపస్ ఇది. సో లోపల కూడా చాలా బాగుంటుంది, చాలా పెద్ద క్యాంపస్ కూడా ఇది. సో ఇంకా ఈ క్యాంపస్ మీద ఇంకా మొత్తం ఇంకా మేము రూట్ తప్పిపోయాం కదా. రూట్ తప్పిపోయామంటే ఈజీగా వెళ్ళిపోవాల్సింది, ఒక రెండు మూడు విలేజెస్ దాటుకొని మళ్ళీ ఎటో వెళ్ళాము. సో ఇంకా వెళ్ళేటప్పుడు మాకు అర్థమైంది రూట్ ఏదో మిస్ అయిందని. ఫైనల్గా అయితే గుడి దగ్గరికి మా కొంచెం చుట్టూ అయితే కూడా వెళ్ళిపోయామన్నమాట. సో ఇక్కడికి ఎండ్ అయిందని నేను స్టార్టింగ్లో చూపించాను కదా యూనివర్సిటీ, అక్కడ నుంచి ఇక్కడ వరకు అనమాట. అంటే నేను మధ్యలో మొత్తం తీయలేదు కానీ బట్ క్యాంపస్ మాత్రం చాలా పెద్దది, చాలా బాగుంటుంది.
ఇంక ఇక్కడ గుడి దగ్గరికి మనమైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది మనకి. అక్కడ లైట్స్ అయితే డే టైం కాబట్టి తెలియలేదు, కానీ నైట్ టైం అయితే ఫుల్ బాగుంటుంది ఇక్కడ మొత్తము. మొత్తం ఇక్కడ ఇక్కడ నుంచి లైట్స్ ఉన్నాయి. అమ్మవారివి ఫొటోస్ అంతా పెట్టి ఫ్లెక్సీ లాగా పెట్టి చాలా బాగా చేస్తారు. అంటే టెన్ డేస్ కాబట్టి చాలా బాగా చేస్తారు. ప పది రోజులు పది ప్రోగ్రామ్స్ ఉంటాయండి. మామూలుగా ఈ జబర్దస్త్ వాళ్ళు, మామూలుగా టీవీ షోస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా వస్తుంటారు. బట్ ఇయర్ ఎవరు వచ్చారో నాకైతే తెలియదు, కానీ చాలా బాగా చేస్తారు. ఆఫ్టర్నూన్ మాత్రం హరికథలు కానీ అలా ఉంటాయి. నైట్ టైమ్స్ మాత్రం డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ లేదంటే ఇలా ఏదన్నా టీవీ షోస్ వాళ్ళు కానీ అలా ఉంటాయన్నమాట. సో ఇంక ఇక్కడైతే మనం గుడి దగ్గరికి వచ్చేసాం. ఫుల్ స్టార్టింగ్ నుంచి అంగళ్ళు చూడండి. ఇక్కడ స్టార్టింగ్లో వచ్చేసి గిన్నెలు, మామూలుగా పింగాణి ఉంటాయి కదా, అవి మొత్తం షాప్స్ అంతా పెట్టింటారు. నైట్కి ఇంకా ఫుల్ వస్తాయి. సో ఇంక ఫైనల్గా ఇక్కడ వచ్చేసి మనం అమ్మవారి దగ్గరికి వచ్చేసాము. అమ్మవారిని చూడండి ఎంత బాగా అలంకరించున్నారు. ఈ పది రోజులు అలానే ఉంటుంది, ఒక రోజు అని కాదు పది రోజులు మార్నింగ్ అభిషేకం ఉంటుంది ప్రతిరోజు మార్నింగ్, మళ్ళీ ఈవినింగ్ అలంకరణ ఉంటుంది. ఉత్సవ విగ్రహాలకు సపరేట్గా అలంకరించి మార్నింగ్ ఈవినింగ్ అమ్మవారిని ఒక్కొక్క వాహనంపై అలా ఊరేగిస్తారు. చాలా అంటే చాలా బాగా చేస్తారు ఇక్కడ. ఇంకా మనం ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన చీర, అలానే బ్లౌజ్ పీసు, టెంకాయలు, పసుపు, కుంకుమ, ఇంకా వచ్చేటప్పుడే పూలహారము, తాంబూలం, అరటి పండ్లన్నీ తీసుకున్నాను. ఇంకా అవన్నీ ఇక్కడ ఇచ్చేసి అమ్మకి పూజ చేసుకుంటున్నాము. అంటే మామూలుగా మాది ప్రతి ఇయర్ ఇక్కడ అభిషేకం ఉంటుంది జాతర టైంలో. బట్ ఈసారి మేము అంటే మనం వచ్చినా రాకపోయినా మన పేరుతో ఆ రోజు అయితే అభిషేకం చేసేస్తారు. బట్ ఎందుకు ఈసారి అసలు అవ్వనే లేదు ఆ టైంకి రావడానికి. ఇంకా ఫైనల్గా ఎటు ఈ రోజైనా వచ్చాం కదా అనేసి ఇంకా అమ్మవారికి ఇవన్నీ తీసుకొని వచ్చాము. ఈ శారీ అంతా అమ్మవారికి ఇచ్చేసానండి. మనము ఇచ్చేసామంటే జాతర టైంలో ఏదో ఒక రోజు కట్టేస్తారు అమ్మవారికి. ఇంకా గులాబీ పూలు వచ్చేసి మన మన నేను ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినాను అనమాట. కొన్న వాటికంటే కూడా మనం ఇంట్లో నుంచి తీసుకొచ్చినవి పెడదాం అమ్మవారికి, మన చెట్లోటివి కదా అని తీసుకొచ్చాను. అలంకరణ చూడండి ఎంత బాగుందో అసలు. జాతర టైంలో మామూలుగా మనం గుడికి వెళ్తుంటాము, బట్ జాతర టైంలో మాత్రం అమ్మవారికి ఏదో తెలియని కళ అన్నమాట. అలానే అమ్మవారు వచ్చి కూర్చున్నారా అన్నట్టు ఉంటుంది. మొత్తం వీళ్ళు పూజారు వాళ్ళు భలే అమ్మవారిని భలే అలంకరిస్తారు. మొత్తం ఆ గజమాలలు అవ్వచ్చు, ఆ colours why yellow flowers, white, red, white ముందరేసారు చూడండి మల్లెపూలు చిన్నగా, తర్వాత ఆ గ్రీన్ది మొత్తం అంతా భలే భలే అలంకరించారు. నేను అదే స్వామికి చెప్పాను, భలే అలంకరణ భలే ఉంది స్వామి అనేసి. అదే మీరే రాలేదు, అభిషేకం కూడా అయిపోయింది మీది అన్నారు. ఇంకా అమ్మ వాళ్ళని కూడా అడిగారు అనమాట, అమ్మ వాళ్ళు రాలేదా, అన్న వాళ్ళు రాలేదా బెంగళూరు నుంచి అని. బట్ అమ్మ వాళ్ళకు కూడా ఈసారి కొద్దిగా పని ఉండడం వల్ల వాళ్ళు కూడా రాలేదు. అన్నీ ఫ్రీ చూసుకొని మళ్ళీ అందరం ఒకసారి వస్తాం స్వామి అంటే పర్లేదులేమ్మా అన్నారు. ఇక్కడ మనం పూజ అంతా అయిపోయింది. అమ్మవారిని బాగా దర్శనం చేసుకొని ప్రశాంతంగా పూజ చేసుకొని, అంటే ఆ రోజు మేము మధ్యాహ్నంగా వెళ్ళాం కాబట్టి మార్నింగ్ టైమ్స్లో ఈవినింగ్ టైమ్స్లో కొద్దిగా ఎక్కువ రష్ ఉంటారండి. ఆ టైంలో కూడా వస్తున్నారు, బట్ అంత లేదు కాబట్టి మనం కొద్దిగా ప్రశాంతంగానే పూజ చేసుకోగలిగాము. దర్శనం కూడా బాగా అయింది. ఒక త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళుంటాను నేనైతే.
ముక్కోవడం, వెళ్ళడం, బయటకు వస్తే తిరగడం, మళ్ళీ వెళ్ళడం, అమ్మవారిని ముక్కోవడం, మళ్ళీ రావడం అన్నమాట. అంటే రష్ తక్కువగా ఉన్నారు కాబట్టి, మరీ ఎక్కువ రష్ ఉన్నింది అనుకోండి బయట వరకు ఉంటారు, అప్పుడు మనకు అంత పాసిబిలిటీ ఉండదు అమ్మవారిని అన్నిసార్లు దర్శనం చేసుకోవడానికి. బట్ అమ్మవారికి అమ్మవారి దర్శనము పూజ అంతా బాగా జరిగింది. ఇక్కడ మనం ఆ అమ్మవారికి చీర ఇచ్చేసాం కాబట్టి ఇంకా మళ్ళీ వాళ్ళు మనకి ప్రసాదము, పూలు, కుంకుమ అవన్నీ ఇచ్చారు. అవన్నీ తీసుకొని ఇంకా మేము కూడా అమ్మవారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చాము. మొత్తం చుట్టూ చూడండి, గుడి చుట్టూ గుడి గుడి బయట అంతా ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను. బాగా డెకరేట్ చేశారు. ఇంకా నేను చెప్పాను కదా ఇందాక, హరికథ అయితే జరుగుతుంటుంది, ప్రతిరోజు ఒక ఒక హరికథ ఉంటుందన్నమాట. సో ఇంక ఇక్కడ ఈ అబ్బాయి ఎయిత్ క్లాస్ అంటే ఎంత బాగా చెప్తున్నాడో. మేము ఒక ట్వంటీ మినిట్స్ అలా కూర్చొని హరికథ విన్నాం. చాలా బాగా చెప్తున్నాడు ఎయిత్ క్లాస్ అబ్బాయి అయితే కూడా, చిన్న అబ్బాయి అయితే కూడా. కొద్దిసేపు హరికథలో కూర్చునేసి ఇంక తర్వాత అమ్మవారిది కొద్దిగా ప్రసాదం తిందామనేసి ఇంక ఇక్కడికి వచ్చాము. డైలీ ఉంటుందండి ఇక్కడ అన్నదానము. చాలామంది అంటే దాదాపు ఏమంటారు వంద మంది, రెండు వందల మంది, మూడు వందల మంది పైనే భోంచేస్తుంటారు ఎవ్రీడే. అంటే చుట్టుపక్కల విలేజెస్ ఉంటాయి కదా, విలేజెస్ వాళ్ళు బెంగళూరు నుంచి చాలామంది వస్తుంటారు. కొద్దిగా అక్కడ ప్రసాదం తీసుకుని తర్వాత పూజారి అమ్మవారి దగ్గర పెట్టుంటారు కదా, వడపప్పు అవి ఇచ్చాడు. సో కొద్దిసేపు హరికథ వింటూ అవంతా తినేసి ఇంకోసేపు అక్కడే కూర్చున్నాం. నేనైతే ఒక టూ త్రీ అవర్స్ అక్కడే ఉందామని వెళ్ళాము. హడావిడిగా వెళ్ళి పూజ చేసుకుని దర్శనం చేసుకుని వచ్చేయకుండా కనీసం ఒక టూ అవర్స్ అన్న అక్కడ గుళ్ళో కూర్చుందామనేసి వెళ్ళాము. మొత్తం గుడి చుట్టూ కలకల కల ఉందన్నమాట. ఎక్కడ చూసిన జనాలు, పిల్లలు, ఒకవైపు హరికథ, ఒకవైపు నా మంగళ వాయిద్యాలు, అలా చాలా ప్లజెంట్గా చాలా బాగుందన్నమాట. అందుకని దాదాపు ఒక టూ అవర్స్ పైన ఉన్నాము. బయట కూడా చూడండి ఎంత బాగా ఫ్లవర్స్ అంతా డెకరేట్ చేశారు. మామూలుగా త్రీ డేస్ వన్స్ అలా చేంజ్ చేస్తుంటారేమో. ఇటువైపు అంతా ఉత్సవ విగ్రహాలు పెట్టారు. ఇంకా డైలీ ఆఫ్టర్నూన్ వచ్చేసి మనకి హరికథ ఉంటుంది. నైట్లో వచ్చేసి ఏదో ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. అటువైపు దూరంగా వేశారు చూడండి, అక్కడ ఉంటుందన్నమాట నైట్ టైం ప్రోగ్రామ్స్ అవి. ఇంక ఇక్కడ ఇది వచ్చేసి నేను ఇందాక చెప్పాను కదా ఈరోజు నైట్కి అగ్నిగుండం అనేసి, దానికంతా రెడీ చేస్తున్నారు. మొత్తం ఆ భూమిని అంతా శుద్ధి చేసేసి మొత్తం మట్టి అంతా తీసేసి అంత వాటర్తో మొత్తం తడిపేస్తారనమాట. తర్వాత ఇక్కడ పెద్దవి చెక్కలు వేశారు కదా కట్లు, వాటితో అంతా నిప్పులు చేసి ఇంక నైట్ ఒక నైన్ టెన్ అయిపోతుంది. ఫస్ట్ అమ్మవారిని అమ్మవారిని ఎత్తుకున్న ఒక ఒక వాళ్ళు వాళ్ళు దిగుతారు. తర్వాత కంకణాలు కట్టుకున్న వాళ్ళు, మొక్కుబడి ఉంటుంది కదా, వాళ్ళు అందరూ దిగుతారు. మామూలుగా ఈ జాతర మొత్తంలో పుష్పపల్లకి, అగ్నిగుండం ఈ రోజు రెండు ఎక్కువ ఇంపార్టెంట్. మిగతా రోజులు కూడా ఉంటాయి కళ్యాణోత్సవము, ప్రతిరోజు అమ్మవారికి ఏదో ఒక సేవ ఉంటూనే ఉంటుంది. బట్ ఈ రెండు రోజులు మాత్రం అంటే అదే ఈ అగ్నిగుండం అవి చాలా ఇంపార్టెంట్. ఇంకా అక్కడ కొద్దిగా చూసుకొని ఇంకా తర్వాత మనకి జాతరలో చిన్న చిన్న అంగళ్ళు ఉంటాయి కదండి, మనం కొంటామో కొనమో, మనకు అవసరమో లేదో కానీ చూసేయాల్సిందే, కనీసం ఒకటో రెండో అయినా కొనేయాల్సిందే. ఇంకా అక్కడికి వచ్చాము.
ఇక్కడ కొన్ని తీసుకున్నాం. మా పాప అంటే బ్యాండ్స్ తీసుకున్న తర్వాత చిన్న చిన్న క్లచర్స్, తర్వాత పప్పీ పిన్స్ అన్నీ తీసుకున్నాము. మళ్ళీ మామూలుగా తిలకాలు ఉంటాయి కదా, నేనైతే స్టిక్కర్స్ చాలా చాలా తక్కువ అండి పెట్టడము, తిలకమే పెట్టుకుంటాను, మెరూన్ తిలకము. అది అక్కడ ఉన్నింది వైట్ది, మెరూన్ది, కలర్స్ అన్ని కలర్స్ ఉన్నాయి. ఒక రెండు తిలకాలు తిలకం తీసుకొని తర్వాత మేమైతే తిలకమే అంటాము, ఇంకెవరైనా వేరే ఏమన్నా అంటారేమో నాకు తెలీదు, మేమైతే తిలకమే అంటాము. సో ఒక రెండు బాటిల్స్ తీసుకొని తర్వాత చిన్న చిన్న క్లిప్స్ అంట అవి ఇవి తీసుకొని, బ్యాంగిల్స్ అవంతా కూడా బాగున్నాయి కానీ అసలు ఏం తీసుకోలేదు, కొద్దిగా తీసుకున్నాము. తీసుకొని ఇంక మళ్ళీ పక్కన అంగడికి వెళ్ళాము. అదే చెప్తున్నాను కదా, మనము కొంటామో కొనమో కానీ ప్రతి అంగడిని చెక్ చేసేయాల్సింది, ఇక్కడ ఏమైనా కొత్తగా ఉన్నాయేమో అలా అదా ఒక ఉత్సాహం ఉంటుంది కదా. అలా జాతర అయినా ఎక్కడికి వెళ్ళినా కూడా అంతే, తీస్తామో తీమో అన్నీ చూసేయాల్సిందే. ఇంక ఇక్కడ తీసుకొని ఇంకా పక్క షాప్కి వెళ్ళాము. ఇక్కడ ఏదో మామూలు కీ చైన్స్ అవి బాగుంటే తీసుకుందామని, ఆ చైన్స్ అయితే కొన్ని ఏవో బాగున్నాయి, తీస్తామో తీమో కానీ నేనైతే ఇదెంత అదెంత అదెంత అని అడిగాను ఆమెను. అవన్నీ చెప్పి మళ్ళీ ఆమె మిమ్మల్ని ఎక్కడో చూశానమ్మా, మిమ్మల్ని ఎక్కడో చూశానమ్మా, మీది ఏ ఊరు, ఇక్కడ కుప్పంలో ఎక్కడుంటారు అని ఒక రెండు మూడు సార్లు అడిగింది. మాదైతే బెంగళూరు, ఇప్పుడు ఇంకా జాతర టైం అనేసి వచ్చామనింది. అంటే జాతర అంటే బెంగళూరు అంటున్నారు కదా, అమ్మ వాళ్ళది కూడా బెంగళూరే, నేను ఎక్కువ ట్రైన్కి వస్తుంటాను, అప్పుడు చూశానులే, అప్పుడు చూసుంటారులే అమ్మ అని చెప్పాను. ఆమె అయితే ఒక రెండు మూడు సార్లు అనేది నేను ఎక్కడో చూశానమ్మా మిమ్మల్ని, ఎక్కడో చూశానని. ఇంకా మా పాప ఈ కీ చైన్స్ బాగా చాలా బాగున్నాయండి, క్యూట్గా ఉన్నాయి, మనం ముట్టుకుంటే సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. సో అవి అవి కీ చైన్ తీసుకుని మళ్ళీ తర్వాత చిన్న చిన్న బ్యాండ్స్ అవి ఇవి తీసుకొని, మరి ఎక్కువైతే ఏం తీసుకోలేదు. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి, కొన్ని చైన్స్ కూడా బాగున్నాయి, బట్ ఏం తీసుకోలేదు, మనం వేసుకునేటట్లయితే తీసుకోలేదు, ఎందుకు తీసుకొని ఇంట్లో పెట్టుకోవడం అనేసి. బట్ ఈ కీ చైన్స్ మాత్రం తీసుకునింది. ఇవి తీసుకొని వాళ్ళ తర్వాత ఒక చిన్న బ్యాండ్స్ తీసుకొని, ఇంకా ఇంకా చిన్నపిల్లలు అయితే బొమ్మలు నిన్నాయి కానీ కార్లు అనేసి బస్ బొమ్మలు అవి ఇవి, మరి చిన్నపిల్లలు ఎవరు లేరు కదా. ఈశాను ఇప్పుడు అక్కడ జబల్పూర్లో ఉన్నాడు, ఇంకా అంత చిన్న చిన్న బొమ్మలు తీసుకుని ఏం లేనేసి తీసుకోలేదు. బట్ వాడికైతే కిచెన్ సెట్ అంటే భలే ఇష్టం అండి. అది ఉన్నింది ఇక్కడ, వాడు ఎప్పుడు అడుగుతుంటాడు కిచెన్ సెట్, ఆ బొమ్మలు పెట్టుకుని వాడు వంట చేస్తాడు, అందరికీ వడ్డిస్తాడు ఇవన్నమాట. సో వాడు నింటే పాపం తీసుకొని ఇచ్చింటే భలే ఎంజాయ్ చేసింటాడు అనుకున్నాను. బట్ వాళ్ళు జబల్పూర్లో ఉన్నారు ప్రజెంట్. మనం తీసుకుని ఇంక ఇప్పట్లో అవి చేరేటివి కాదనేసి జస్ట్ చూసి ఊరుకుండిపోయాను. ఇంకా మొత్తం షాప్స్ అన్ని చూసేసి మన షాపింగ్ షాపింగ్ అంటే మరీ ఎక్కువ కాదులేండి, అన్ని కొన్ని కొన్ని తీసుకొని ఇక్కడ చెరుకు రసం చేస్తుంటే ఇంకా అక్కడికి వచ్చాము. ఏదో ఒకటి తినాలి, ఏదో ఒకటి తాగాలి కదా జాతరకి వెళ్తే. అది కొద్దిగా ఎండగా ఉంది కదా, చెరుకు రసం తాదామనేసి భలే టేస్టీగా ఉండింది. గ్లాస్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అంతే, మరి కాస్ట్ అని కూడా అనిపించలేదు. మామూలుగా నేను మొన్న ఎక్కడికి వెళ్ళినప్పుడు తాగాము, thirty five rupees forty rupees తీసుకున్నారు. దీనికన్నా క్వాంటిటీ తక్కువ ఉంది, అసలు ఉత్త వాటర్ తాగినట్లు ఉంది, ఏదో షుగర్ కలుపుకొని అసలు. కానీ థర్టీ ఫైవ్ రూపీస్ ఏమో తీసుకున్నట్టున్నారు, బట్ ఇక్కడ ట్వంటీ రూపీస్ అయితే కూడా చాలా బాగుంది టేస్ట్. తర్వాత ఇంక ఇక్కడ స్వీట్స్ దగ్గరికి వచ్చాము.
మామూలుగా జాతరలో మనం స్వీట్ షాప్లో స్వీట్స్ తీసుకోవడం వేరు, జాతరకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా స్వీట్స్ మిక్చర్ అవి తీసుకొనే తీసుకోవాలి. ఇది ఇంటికి తెచ్చుకొని తింటేనే మనకు జాతరకి వెళ్ళిన ఏమంటారు కంప్లీట్ అవుతుంది అనమాట, ఫుల్ సాటిస్ఫాక్షను. అన్నీ ఎక్కువ ఎక్కువ తీసుకోలేదు కానీ అన్నీ కొన్ని కొన్ని అయినా తీసుకుంటాము. జాతరకు వస్తే అదొక ఇది కదండి, బాగుంటుంది. అందరూ కొద్దిగా మంది ఎక్కువ బొరుగులు అవి తీసుకుంటారు, మేమైతే బొరుగులు తీసుకోలేదు కానీ మిక్చరు, హల్వా, మామూలుగా ఆనియన్ పకోడా ఉంటుంది కదా అది, అవి కొన్ని అవి కొన్ని తీసుకున్నాము. అన్నీ తీసుకొని మొత్తం అంతా ఒక రౌండ్ వేసి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో చూసుకొని మళ్ళీ గుడికి వచ్చి అమ్మవారి దగ్గర ఒక టూ మినిట్స్ కూర్చున్నాము. అంటే మేము వెళ్ళిన టైంకి ఎక్కువ రెస్ట్ లేకపోవడం వల్ల అన్నిసార్లు వెళ్ళగలిగాము. అదే డే టైం కానీ తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఒక సిక్స్ తర్వాత అయితే అస్సలు అవ్వదు. మళ్ళీ వెళ్ళేసి ఒక రెండు నిమిషాలు ప్రశాంతంగా అమ్మవారి దగ్గర కూర్చొని అమ్మవారిని బాగా తనివి తీరా చూసేసి ఇంకా మళ్ళీ మళ్ళీ అది ఇంకా జాతర కంప్లీట్ అయిపోతుందని చెప్పాను కదండి, అందుకని ఇంక మళ్ళీ ఇంకోసారి బాగా మొక్కుకొని మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట. సో అమ్మవారిని మీరు అందరూ కూడా బాగా దర్శనం చేసుకోండి. సో అంతేనండి, ఈ వీడియో మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. మీరందరూ కూడా అమ్మవారి దర్శనం చేసుకున్నారని, అలాగే అమ్మవారి దీవెనలు మనందరిపై కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.